మేషం. అనుకూలంగా ఉంటుంది. చేపట్టిన పనులు విజయవంతమవుతాయి. ఆశించిన ఆర్థిక ప్రయోజనం నెరవేరుతుంది. విందుల్లో పాల్గొంటారు. పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. కుటుంబ సౌఖ్యాన్ని పొందుతారు. వృషభం. అడుగడుగునా ఆటంకాలు సృష్టిస్తుంటారు. వ్యవహారాల్లో నష్టం గోచరిస్తోంది. మనసు కలతబారుతుంది. ప్రయాణాలు వాయిదా వేసుకోవటం మంచిది. ఖర్చులు తగ్గించాలి. మిథునం. అభీష్టం నెరవేరుతుంది. ఆర్థిక లావాదేవీలు సజావుగా సాగుతాయి. ఆదాయం లాభసాటిగా ఉంటుంది. చక్కటి సౌకర్యాలు సమకూరుతాయి. ఇంట్లో శుభకార్యాల ప్రస్తావన వస్తుంది. ఆత్మీయులతో విందుల్లో పాల్గొంటారు. కర్కాటకం. ప్రయత్నించిన కార్యం సఫలమవుతుంది. శారీరక ఆరోగ్యం మెరుగవుతుంది. మంచి అవకాశాలు చేతికి అందుతాయి. శత్రుపీడ తొలగుతుంది. ఉద్యోగులకు పెద్దల మన్ననలు లభిస్తాయి. మనశ్శాంతి ఉంటుంది. సింహం. పనులు అనుకున్నట్లుగా సాగవు. ఆర్థిక లావాదేవీలు నెమ్మదిస్తాయి. సంతానం తీరు చికాకు పెడుతుంది. దూర ప్రయాణాలు గోచరిస్తున్నాయి. శత్రువుల బెడద పెరుగుతుంది. ఉదర సంబంధ సమస్యలు ఉంటాయి. కన్య. నిర్దేశిత సమయంలో అనుకున్నట్లుగా సౌకర్యాలు సమకూరవు. ఇతరులపై దురభిప్రాయాలు ఏర్పడతాయి. స్వల్ప వాగ్వాదాలకు ఆస్కారముంది. పనులు అయిష్టంగా చేస్తారు. జీర్ణ సంబంధ సమస్య ఉంటుంది. తుల. నిర్దేశిత లక్ష్యాన్ని చేరుకుంటారు. ఆర్థిక లావాదేవీలు సవ్యంగా సాగుతాయి. ధనలాభం ఉంది. కొత్త విషయాలు తెలుస్తాయి. విజ్ఞానాన్ని పెంచుకునేందుకు అనువైన రోజు. మానసిక ప్రశాంతతను పొందుతారు. వృశ్చికం. చేపట్టిన పనులన్నింటా విజయం లభిస్తుంది. ధనాదాయ మార్గాలు పెరుగుతాయి. మిత్రులు సహకరిస్తారు. కొత్త వస్తువులను కొంటారు. కీర్తి పెరుగుతుంది. ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. శత్రువులపై విజయం సాధిస్తారు. ధనుస్సు. పనుల్లో ఆటంకాలుంటాయి. బద్దకించకుండా కష్టపడితే సానుకూలత ఏర్పడుతుంది. కీలక వ్యవహారాల్లో మీ తెలివితేటలకు గుర్తింపు లభించదు. చెడు ఆలోచనలు వస్తాయి. నిరాశ వద్దు. వాత సంబంధ సమస్యలుంటాయి. మకరం. ప్రతి పనిలోనూ జాప్యం తప్పదు. బుద్ధి నిలకడగా ఉండదు. ఆర్థిక లావాదేవీలు సజావుగా సాగవు. విద్యారంగంలోని వారు అప్రమత్తంగా ఉండాలి. వృధా ఖర్చులు తగ్గించాలి. తల్లి ఆరోగ్యంపై శ్రద్ధ చూపండి. కుంభం.
అభీష్టం నెరవేరుతుంది. పనుల్లో శుభ ఫలితాలను పొందుతారు. ఆదాయం మెరుగవుతుంది. దాయాదుల సమస్య పరిష్కారమవుతుంది. ప్రియమైన వారిని కలుస్తారు. ఆత్మవిశ్వాసం, ఆనందం పెరుగుతాయి. మీనం. వ్యవహార నష్టం ఉంది. ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండాలి. అనవసర అపవాదులు ఎదురవుతాయి. ఇతరుల వల్ల సమస్యలొస్తాయి. కుటుంబంలోనూ చికాకులుంటాయి. వేళకు భోజనం ఉండదు. ఖర్చు తగ్గించాలి. శుభమస్తు.